IPL కు తాను రిటైర్మెంట్ ప్రకటిస్తానని జరుగుతున్న ప్రచారంపై C S K star player Mahendra Singh Dhoni స్పందించారు. ప్రస్తుతం నాకు నలభై మూడు ఏళ్లు. ఇంకా ఆడుతున్నాను. ఈ జూలై నాటికి నాకు నలభై నాలుగు ఏళ్లు వస్తాయి. తదుపరి సీజన్ ఆడాలా వద్దా అనేది నిర్ణయించుకునేందుకు నాకు మరో పది నెలల సమయం ఉంది. ఆడగలనా లేదా అనే నిర్ణయం శరీరం అందించే సహకారం బట్టి తీసుకుంటా అని రాజ్ షమానీతో జరిగిన పాడ్కాస్ట్లో మహేంద్ర సింగ్ Dhoni వెల్లడించారు. అయితే శనివారం ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో Dhoni ఫ్యామిలీ రావడంతో Dhoni అభిమానుల్లో రిటైర్మెంట్ ఏమైనా ప్రకటిస్తాడా అనే అనుమానాలు తలెత్తాయి. ఇక ఈ వార్త కాస్త అన్ని సోషల్ మీడియాలో తెగ పోస్ట్ అవ్వడంతో చర్చనీయాంశంగా మారింది. Dhoni చాలా స్లోగా ఆడుతున్నాడు, టెస్టు మ్యాచ్ చూస్తున్నామా అనే Dhoni అభిమాని మాటలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే చివరి వరకు వేచి చూడాల్సిందే ఐదు సార్లు కప్పు కొట్టిన చెన్నై సూపర్ కింగ్స్ రాణిస్తుందా లేక క్షీణిస్తుందా అని. ఏదేమైనప్పటికీ Dhoni ఇంకా ఆడగలడు, ఆడతాడు అనే నమ్మకం అభిమానుల్లో లేకపోలేదు.